ఏపీలో రోజు రోజుకు రాజకీయం కొత్త మలుపు తీసుకుంటోంది. ఇప్పటికే TDP Janasena మధ్య పొత్తులు ఖరారై సీట్ల షేరింగ్ విషయంలో క్లారిటీ వస్తున్న క్రమంలో సడన్ గా ఇప్పుడు బీజేపీ కూడా వాటితో పొత్తుకు రెడీ అన్నట్టుగా సంకేతాలు వెలువడ్డాయి. దీంతో బీజేపీతో పొత్తులు, సీట్ల పంపకాల గురించి చర్చించేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు హడావిడిగా ఢిల్లీకి వెళ్లారు. అన్నీ అనుకున్నట్టు కుదిరితే బీజేపీతో పొత్తు ఓకే అయితే పదేళ్ల కాలం తర్వాత ఏపీలో రెండు వేల పద్నాలుగు పొత్తుల రాజకీయం రిపీట్ అవుతుంది. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో TDP, janasena, బీజేపీ కలిసి పోటీ చేశాయి. నాటి మోదీ చరిష్మా, పవన్ మద్దతు, రాష్ట్రంలో నాటి పరిస్థితులు చంద్రబాబుకు కలిసి వచ్చాయి. టీడీపీ అధికారం చేపట్టింది. నాడు జగన్ సింగిల్గానే పోటీ చేశారు. నాడు చంద్రబాబు భారీ హామీలు ఇవ్వగా అందులో ఇచ్చిన రుణమాఫీ హామీ బాగా ప్రభావం చూపింది. అప్పుడు జరిగిన ఎన్నికల్లో టీడీపీకి నూట రెండు సీట్లు, బీజేపీ నాలుగు, ఒకరు స్వతంత్ర అభ్యర్థి గెలవగా వైసీపీ అరవై ఏడు స్థానాల్లో విజయం సాధించింది. ఢిల్లీలో చంద్రబాబు ప్రయత్నాలు ఫలిస్తే ఇప్పుడు తిరిగి రెండు వేల పద్నాలుగు తరహాలో TDP, janasena, బీజేపీ కూటమిగా పోరాటం చేయటం ఖాయంగా కనిపిస్తోంది. ఈ సమయంలోనూ జగన్ తిరిగి ఒంటరిగా పోటీకి సిద్ధమయ్యారు. రెండు వేల పద్నాలుగు పొత్తులతో పాటుగా ఫలితం కూడా రిపీట్ అవుతుందని ప్రతిపక్ష పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. కానీ నాడు నేడు పొత్తుల లెక్కలు సమీకరణాల్లో స్పష్టమైన మార్పు ఉంది. నాడు janasena పోటీ చేయలేదు. ఇప్పుడు బీజేపీతో పాటుగా janasena బరిలో ఉంటోంది. రెండు పార్టీలకు టీడీపీ నలభై స్థానాలకు పైగా కేటాయించాల్సి ఉంటుంది. ఇన్ని సీట్లు కోల్పోవటం టీడీపీ ఆశావాహులపైన ప్రభావం చూపించటం ఖాయం. సీట్లు సర్దుబాటు చేసుకుంటూ క్షేత్రస్థాయిలో మూడు పార్టీల కేడర్ను కలిపి ఎన్నికల్లోకి వెళ్లటం చంద్రబాబుకు బిగ్ టాస్క్. మరోవైపు వైసీపీ అధినేత జగన్ బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ సీట్ల ఎంపిక పూర్తి చేస్తున్నారు. ఇప్పుడు రెండు పార్టీలతో పొత్తుల వేళ చంద్రబాబుకు సామాజిక సమీకరణాల ఆధారంగా సీట్ల ఎంపికకు వెసులుబాటు తక్కువ. ఇక గతంలో ఎన్డీఏ నుంచి ఏ కారణాలతో చంద్రబాబు బయటకు వెళ్లారో ఇప్పటికీ ఆ హామీలు నెరవేరలేదు. తిరిగి ఎన్డీఏలో చేరే సమయంలో చంద్రబాబు వీటికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. రాజకీయ చాణక్యుడిగా పేరు ఉన్న చంద్రబాబు ఇలాంటి చిన్న చిన్న సమస్యలను ఈజీగానే అధిగమిస్తారని పార్టీ నేతలు అంటున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు రాజకీయ సమీకరణాలు కుదిరి రెండు వేల పద్నాలుగు తరహాలో పొత్తులు రిపీట్ అయినా ఫలితం ఎలా ఉంటుందనేది మాత్రం ఆసక్తిగా మారుతోంది.